మామ, బిగ్ బాస్ సీజన్ 8లో ఈ రోజు అయితే మాత్రం ఫుల్ ఆఫ్ సెంటిమెంట్ అబ్బా. హౌస్లోకి ఎంటర్టైన్ చేయడానికి హౌస్ సభ్యుల్ని ఆర్కెస్ట్రా టీం అయితే, అదే సాంగ్స్ గ్రూప్ వాళ్ళని అయితే పంపించడం జరిగింది. వాళ్ళైతే అమ్మ గురించి ఒక సాంగు, తర్వాత ఆటు పోటు దారుల్లోన సాగేనా ఈ సాంగ్ అయితే పాడడం జరిగింది. అసలు చాలా చాలా అయితే ఈరోజు హౌస్ సభ్యులు ఎమోషనల్ అవ్వడం చూస్తాం మనం. చూద్దాం ఇంకా ఎలా ఉంటుందో ఏంటో. 2 గేమ్స్ అయితే పెట్టడం జరిగింది బిగ్ బాస్. ఆ 2 గేమ్స్లోనూ ఎవరు విన్ అయ్యారో ఏంటో చూద్దాం. నాకు తెలిసి మ్యాక్సిమంలో మ్యాక్సిమం రోహిణి అయితే విన్ అయినట్టు కనిపిస్తుంది నాకు. చూద్దాం మరి. ఈరోజు అయితే ఎవరో మిస్ చేయొద్దు. బిగ్ బాస్ సీజన్ 8 ఫుల్ కిక్ ఇచ్చే షో అనమాట ఈరోజు. సెంటిమెంట్గా నిఖిల్ అండ్ గౌతమ్ వాళ్ళిద్దరూ అప్రిషియేట్ చేసుకుని ఇద్దరికిద్దరు హగ్ చేసుకుంటుంటే, ఇక్కడతో కన్నడ అండ్ తెలుగు అనే బ్యాచ్ అనేది బయట ఏ గొడవలు అయితే జరుగుతున్నాయో అవి ఇక నుంచి ఫుల్ స్టాప్ అయిపోతాయేమో అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకో 10 మందికి అయితే సజెషన్ అయ్యిద్ది. Please, thank you. Signing off Ashok.